Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములను తెలియపరుస్తుంటున్నాను. ఈ దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ చక్కటి ఉదయాన్ని ప్రభువైన యేసయ్య మనకు అనుగ్రహించిన ఈ రీతిని బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బిడ్డల భవిష్యత్తు విషయమే కావచ్చు, వారి చదువుల విషయమై, ఉద్యోగ విషయమై, వివాహాల విషయమై ఎన్నో ఆశలు కలిగి ఉన్నావు, ఒక దర్శనాన్ని కలిగి ఉన్నావు, మంచి మంచి కలలను నువ్వు కలిగి ఉన్నావు. అయినా వాటిలో ఏవి కూడా నెరవేరకోకుండా ఉన్నాయా? అంతా మోడుబారిన స్థితి, మోడుబారినటువంటి జీవితాన్ని కొనసాగుతున్న కొనసాగిస్తున్నావా? గర్భఫల విషయమై ఎంతో ఆశ కలిగి ఉన్నావు, కానీ నువ్వు ఆశించింది ఏది కూడా నెరవేర్పు జరక్కోకుండా అన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ప్రతికూలమైన పరిస్థితులు, దుఃఖము, అవమానములు గుండానే నీ జీవితం కొనసాగింపబడుతున్నదా? ఈ రోజున ప్రభు నేను దర్శిస్తూ నీతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఇస్తున్నటువంటి మాట సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీకు ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. ఆమేన్. ఇప్పుడు ఇప్పుడు కాలం, ప్రస్తుత నీ దినం, ప్రస్తుత నీ కుటుంబ పరిస్థితులంతా కూడా ప్రతికూలముగా, దుఃఖమయముగా, కన్నీళ్లతో, ఏది ప్రారంభించినా కూడా నష్టము, ఏది ప్రారంభించినా కూడా ఆటంకములు, ఓ నీ కలలు, నీ ఆశ అంతా కూడా చెదిరిపోయినట్లుగా నీ జీవితం ఉందేమో, కానీ ముందుకు నీకు మంచి గతి కలగబోతున్నది. నీ కోరిక, నీ ఆశ ఎంత మాత్రము కూడా సహోదరుడా భంగము కాదు. మీరు దేవుని పిల్లలై ఉన్నారు, మీరు దేవుని కుమారులై ఉన్నారు. మీరు ఏదైతే వాంఛిస్తూ ఆశపడుతూ కొన్ని నెలల గుండా, కొన్ని సంవత్సరముల గుండా దాని కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తున్నారు, ఎంత మాత్రము కూడా మీ కోరిక భంగపరచబడదు. ముందు గతి రాబోతున్నది, ముందు మీకు మంచి గతి కలగబోతున్నది. మంచి రోజులు ముందున్నాయి, దీవెనకరమైన దినములు ముందున్నాయి, ఆశీర్వాదకరమైనటువంటి దినములు ముందున్నాయి. నీ కల యొక్క నెరవేర్పు నువ్వు చూసే దినములు ముందు రాబోతున్నాయి. నీ దర్శనం యొక్క నెరవేర్పు ముందు జరగబోతున్నది. నీ సేవ విషయమై, నీ పిల్లల భవిష్యత్తు విషయమై, వివాహముల విషయమై, మీ గర్భఫల విషయమై, ఇతర దేశములకు వెళ్ళేటటువంటి కల విషయమై నెరవేర్పు ముందు ముందు దినముల్లో మీరు చూడబోతున్నారు. ముందు గతి రాబోతున్నది, మంచి దినములు రాబోతున్నాయి. మీ ఆశ, మీ కోరిక నెరవేరకోకుండా అదే విధముగా మోడు బారిపోయి ఉండదు. మీ కళ, మీ దర్శనం చెదిరిపోయినట్లుగా ఉండదు. తప్పక మీ కళ, మీ దర్శనము, మీ ఆశ నెరవేర్పును మీరు చూడబోతున్నారు.
ఈ రోజున ప్రభు అద్భుతంగా నిన్ను దర్శిస్తున్నాడు కదా. ఏది నా జీవితంలో అనుకున్నది జరగట్లేదు, ఏది నేను ఆశపడింది జరగట్లేదు, ఏది నేను కోరుకున్నది జరగట్లేదు, అంతా నాకు వ్యతిరేకంగా జరుగుతున్నది అని ప్రస్తుతం నీ గతిని, ప్రస్తుతం నీ పరిస్థితులను బట్టి విచారిస్తూ దుఃఖపడుతూ కన్నీళ్లు విడుస్తున్నావా? అయితే ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. తప్పక నీ జీవితంలో ముందు ముందు రోజులలో గొప్ప ఆశీర్వాదమును, క్షేమమును, ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభు మీకు వందనములు తండ్రి. ముందు ముందు రోజులలో మీ జీవితము, మీ బిడ్డల జీవితంలో మేలులతో నింపుమని ప్రార్థిస్తున్నాను, ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థిస్తున్నాను, క్షేమమును కలగచేయమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వాదము కలుగును గాక. ఉద్యోగముల విషయమే నీ బిడ్డలు ఆశ కలిగి ఉన్నారయ్యా, వివాహముల విషయమే, గర్భఫలముల విషయమై, ఇతర దేశములకు వెళ్ళేటటువంటి ఆలోచన విషయమై ఆశ కలిగి ఉన్నారు ప్రభా. వాటి విషయమై ప్రతి తలుపులు తెరవబడును గాక, అద్భుతములు జరుగును గాక యేసుక్రీస్తు నామములో. వారు ఏ పరిశుద్ధమైన ఆశనైతే కలిగి నీ పాదముల దగ్గర వారి ఆశ, వారి కోరికను పెట్టి ప్రతిరోజు కూడా మొర్ర పెడుతూ దీన్ని జరిగించమని నిరీక్షిస్తూ అడుగుతూ ఎదురు చూస్తున్నారు. యేసుక్రీస్తు నామంలో వారి ఆశ, వారి కోరిక, వారి కళ, దర్శనము భంగము కాకోకుండా, మౌడుగా మిగిలిపోకోకుండా దాని నెరవేర్పును వారు చూచుదురుగాక. మీ బిడ్డల జీవితంలో అది నెరవేర్పు జరుగునుగాక యేసుక్రీస్తు నామములో అని తండ్రి, ఈ దినమంతా నీ బిడ్డలు మీరు కాపాడి క్షేమమును, ఆశీర్వాదమును కలుగచేయండి. వారి చేయి పట్టి మీరు నడిపించండి. వారి ప్రయత్నములలో, వారు వేసే ప్రతి అడుగులో మీ చిత్తమును నెరవేర్చము, మీ సంకల్పమును నెరవేర్చము. అయ్యా, వారికి ఆరోగ్యమును, దీవెనను, ఆయుష్ను మీరు అనుగ్రహించి బ్లెస్ చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, amen. God bless you. Praise the Lord. Power camp start కాబోతున్నది అక్టోబర్ నెల తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు ఐదు రోజులు పరిశుద్ధాత్మ శక్తి సదస్సులు పరిశుద్ధాత్మతో నింపబడటానికి, అభిషేకంతో నింపబడటానికి ప్రారంభం కాబోతున్నాయి. రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఏ ప్రాంతం నుంచైనా మీరు పాల్గొనవచ్చు, ఏ డిస్ట్రిక్ట్ నుంచైనా, ఏ రాష్ట్రం నుంచైనా మీరు పాల్గొనవచ్చు. ముందుగా double nine one double two double two four eight seven అనే నెంబర్కి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే ఎలో ఉంటుంది. సో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. God bless you. Praise the Lord.